నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఉదయం రోజు యోగా సమయం కదా. ఉదయమే యోగా సమయానికి మంచి అద్భుతమైన రోజు కాబట్టి ఉదయం చేసినంత ఫలితము సాయంకాలం చేసినా ఇంకా ఏ టైంలో చేసినా కూడా ఫలించదనమాట. ఫలించదు అని నేను ఖచ్చితంగా చెప్పను, కానీ తక్కువ అనమాట. దానిలో ఉదయం చేసిన యోగా చేసిన, ఎక్సర్సైజ్ చేసిన, ప్రాణాయామం చేసినంత ఫలితము ఎప్పుడు చేసినా కూడా కొద్దిగా తగ్గుతుంది అనమాట. కాబట్టి ఉదయం ఎందుకంటే ఖాళీ కడుపు ఉండడము, తర్వాత మనము రాత్రంతా పడుకొని లేచినప్పుడు మన శరీరము ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఉదయమే మార్నింగ్ లేవగానే మీరు గమనించుకోండి, టెస్ట్ చేయించుకోండి, బీపీ ఎక్కువ ఉంటుంది. అది పరీక్షించుకోవడం వల్ల తెలుస్తుంది, మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఉదయమే మనం లేవగానే రాత్రంతా పడుకొని ఉదయం లేవగానే ఇంకా ఎన్నో కష్టాలు, ఎన్నో సేవలు, ఎన్నో పనులు ఇవన్నీ మనకు కంటికి ఎదురుగా కనిపిస్తుంటాయి. ఇవన్నీ మనం ఈ ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇవన్నీ దాటేసుకొని పోవాలనే ఒక టెన్షన్ ఉంటుంది చూడండి. ఆ టెన్షన్ అనేది మనల్ని బీపీ రూపంలో బయటికి తీస్తుందన్నమాట. కాబట్టి ఎంత మనము కూల్గా ఉన్నా కూడా కాస్తంతన్నా ఉదయం పూట బీపీ ఎక్కువ ఉంటుంది చూడండి. చాలా మటుకైతే ఉదయం పూటనే ఎక్సర్సైజులు చేసి, ఉదయం పూటనే యోగాలు చేసి చాలా మటుకు అందరూ చాలా మటుకు ఇలాంటి ఉదయం మార్నింగ్ పూటనే డిస్టర్బ్ అవుతుంటారు, అనారోగ్యం పాలవుతుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం పూటనే ఎంత బీపీ ఉన్నా, ఎంత పనులున్నా, రిస్క్ ఉన్నా కంట్రోల్ విధంగా మనం అందులోకి ప్రవేశిస్తే మంచి ఫలితాలే దొరుకుతాయి. స్లో స్లోగా మనం టైం పెరుగుతూ ఉంటే ఉదయం పూట ఆ బీపీ అనేది కూడా స్లో స్లోగా తగ్గుముఖం పడుతుంది. ముఖ్యంగా యోగా చేయడం, మెడిటేషన్ చేయడం ఇలాంటివి చేయడం వల్ల కూడా మనకు రోజు ఉన్న బీపీ కన్నా కంట్రోల్ కావడానికి శాశ్వతంగా మనం మార్గాలు వెతుక్కోవచ్చు. అలాగే షుగర్ లెవెల్ కూడా పెరుగుతూ ఉంటాయి ఒక్కొక్కరికి. ఇలా మనము ఒక్కొక్క పద్ధతిగా యోగా పరంగా మనం అన్నీ నేర్చుకొని చేసామనుకోండి, షుగర్ లెవెల్ కూడా కంట్రోల్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా రిలీఫ్ కావచ్చు, మంచి ఆక్సిజను, మంచి బ్రీతింగు, ముఖ్యంగా బ్రీతింగు. కరోనా టైంలో చూడండి, బ్రీతింగ్ అందక మనము ఆక్సిజన్ కొనుక్కొచ్చుకొని కూడా కొందరు స్టాక్ పెట్టుకున్నారు. ఎక్కడ బ్రీతింగ్ అందదు, ఎందుకంటే అన్నీ మూసేయడము, కంట్రోల్ పెట్టుకోవడము, ఎక్కడ ఏ గాలి వస్తే దానివల్ల మన కరోనా మనకు అంటుకుంటుందేమో అనే భయంతో అంత బాధపడ్డాం కదా. అలాంటిది మన యోగాలో ఫలించవచ్చు. మనం కొనుక్కొని ఆక్సిజన్ కొనుక్కొని డబ్బులు పెట్టి కొనుక్కునే బదులు ఆక్సిజన్ కూడా డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా. అలాగే మనము యోగా మెడిటేషన్ వల్ల ఈ ఆక్సిజన్ మనం ఫ్రీగా మనము ఉత్పత్తి చేసుకో.
ఈరోజు మంచి ముద్రతో మీ ముందుకు మీకు చూపించడానికి, ఈ ముద్ర వల్ల మనకు ఎన్ని లాభాలు, ఈ ముద్ర పేరు ఏమిటో నేను ఇప్పుడు చెప్తాను. ఈ ముద్ర పేరు అంజలి, అంజలి ముద్ర. మనము welcome చెప్పేటప్పుడు నమస్కారం చేసి welcome చెప్తాం కదా, అలాంటి ముద్రతో ఎన్నో లాభాలు, ఉపయోగాలు, మనము ఊహించనంత ఆక్సిజను మన శరీరానికి ఎంతో కావాల్సినంత ఆక్సిజన్ అయితే అందుతుంది. ఈ ముద్రను మనము తరచూ చేస్తూ ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, బ్రీతింగ్ కూడా బాగా ఉంటుంది, ఆస్తమా ఉన్న వాళ్ళకు కూడా మెరుగవుతుందన్నమాట. ఈ ముద్ర ఏమిటంటే నమస్కార ముద్రలాగే ఉంటుంది, కానీ మనము హృదయం దగ్గర ఈ హస్తములు రెండు జోడించి హృదయము అంటే గుండె మధ్యలో ఈ ముద్ర వేసుకోవాలి. ఇలా నమస్కార ముద్ర వేసి మనము ఊపిరి పీలుస్తూ వదులుతూ, పీలుస్తూ వదులుతూ ఇలా ముద్రను కంటిన్యూ చేయాలి. ఊపిరి పీల్చుకోవడము బాగా సౌండ్ రావాలి. వదిలినప్పుడు కూడా ఎంత స్లోగా పీల్చుకుంటామో అంత స్లోగా మన ఈ ఊపిరి అనేది వదులుతూ ఉండాలి. పీల్చుకున్నప్పుడు వదిలినప్పుడు సౌండ్ అనేది మనకు బాగా వినపడేటట్టుగా ఉంటే మన శరీరంలో నాడులన్నీ నరాలన్నీ ఉత్తేజమవుతాయి అన్నమాట. అలా ఉంటేనే, అలా చేస్తేనే మనకు శరీరంలో మంచి రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది గుండెకు. చూడండి, గుండె మధ్యలో ఇలా నమస్కార ముద్ర అన్నమాట. ఈ నమస్కార ముద్రనే అంజలి ముద్ర అంటారు. కాబట్టి యోగాలో అంజలి ముద్ర అంటారు. మనం welcome చెప్పేటప్పుడు కూడా ఇలా welcome చెప్తూ మంచిగా ఆహ్వానిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ ముద్ర వల్ల నేను చెప్పిన లాభాలన్నీ అద్భుతంగా జరుగుతాయి. మీరు గమనించండి. నేను ముద్ర వేస్తూ ఉంటాను. నేను ఊపిరి ఎలా పీల్చుకుంటున్నాను, ఎలా వదులుతున్నాను అనేది మీరు గమనించండి. మనము ముద్ర వేసి ఊపిరి పీల్చడం వదలటప్పుడు కూడా మన శరీరంలో ప్రతి ఒక్కటి మనం గమనించుకోవాలి. ఊపిరి మీద బాగా ఊపిరి మీదనే మన దృష్టి పెట్టుకోవాలి. అటు ఇటు ఆలోచనలు లేకుండా ఊపిరి మీద దృష్టి పెట్టుకుంటే మనకు ఈ ముద్ర వల్ల మనం చేసే యోగా పరంగా ఈ ముద్రతో మనకు చక్కని అనుభూతి అయితే కలుగుతుంటుంది. అనుభూతి అని చెప్పేదానికంటే ఒక ఔషధం అని చెప్పుకోవచ్చు. అలాంటి ముద్ర ఈ ముద్ర. గుండెల మధ్యలో పెట్టుకొని బాగా గుండెను బయటికి ఇట్లా ముందుకు వచ్చినట్టుగా గాలి లోపలికి పీల్చుకున్నప్పుడు ముందుకు రావాలి గుండె, గాలిని వదిలినప్పుడు ఆ గుండె అనేది కొద్దిగా లోపలికి వెళ్ళాలి. చూడండి, నేను చేసి చూపిస్తున్నాను.
ఇలా మనము ఒక అరగంట సేపు ఈ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆసనంతో ఒక్కొక్క ప్రాణాయామంతో మన ముద్రలు వేస్తూ
కళ్ళను స్లోగా మెల్లగా తెరిచేసి ఈ ముద్ర మనము స్లో, మనం స్టార్టింగ్లో కొద్దిగా స్పీడ్ పెంచినా మళ్ళీ స్లోగా చేసుకోవాలన్నమాట. స్లోగా గాలి పీల్చుకోవాలి, ముక్కులతోటి గాలి, ముక్కుతోటే ఉండాలి. ఇప్పుడు నోటితో అవసరమే లేదు, నోటి పనే లేదు. నోటితో ఎప్పుడైతే ఆక్సిజను గాలి పీల్చుకుంటారో వాళ్ళకు ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షను, ఊపిరితిత్తులు డ్యామేజ్లో ఉన్నట్టే లెక్క అనమాట. ఊపిరితిత్తులు మనకు బాగున్నప్పుడు ఆక్సిజన్ మనకు పూర్తిగా అందుతుంది. కాబట్టి ముక్కు ద్వారానే మనం గాలి పీల్చుకున్నా వదిలినా ఈ రెండు పనులు ముక్కుతోనే చేయాలి. ఇప్పుడు చేశాను కదా, ఇట్లా నోరు ఎక్కడా తెరవలేదు కదా.
మనం గాలి లోపలికి పీల్చుకున్నప్పుడు సౌండ్ రావాలి, వదిలినప్పుడు కూడా అలాగే సౌండ్ రావాలి. అప్పుడు మన శరీరంలో కదలికలు, రక్తనాడులు, నరాలు అన్నీ ఉత్తేజమవుతాయి.
ఇట్లా చేసినప్పుడు కూడా మనం గాలి పీల్చుకున్నప్పుడు ఛాతి ముందుకు వస్తుంది, ఛాతి ముందుకు వస్తుంది. మీరు గమనించుకోండి, గాలి వదిలేటప్పుడు ఛాతి లోపలికి వెళ్తుంది.
చూసారా ఈ ముద్ర ఎంత అద్భుతాన్ని ఇస్తుందో. మంచి కళ్ళు మూసుకొని చేస్తే ఇంకా అద్భుతాలు కనిపిస్తాయి. మన శరీరంలో ప్రతి ఒక్క అవయవము మన కంటితో చూసినట్టుగా మనకు
మంచి అద్భుతమైన ఆక్సిజన్ వస్తుంది. బ్రీతింగ్ అనేది మనం ఈ ఛాతీలో పూర్తిగా అందినప్పుడు గుండెకు మంచి పట్టు వస్తుంది అనమాట. గుండె నుంచి మనకు శరీరం అంతా రక్తము ఎలా సరఫరా అవుతుందో మనకు తెలుసు కదా. ముఖ్యంగా గుండెకు ఊపిరిని వదలడము, పీల్చుకోవడము, గుండె నుంచి మన ముక్కులోకి వరకు మనకు ఊపిరి అనేది వెళ్తూ ఉండాలి. ఆఖరికి పొట్ట వరకు వచ్చి ఫుల్లుగా అయిన తర్వాత గాలిని మెల్లగా బయటకు వదలాలి. మెల్లగా గాలిని పొట్ట నిండా పీల్చుకోవాలి. పొట్ట నిండా పీల్చుకున్నప్పుడు గొంతు నుంచి ఛాతీలో మనకు ఒక ఆక్సిజన్ నిండినట్టుగా అనిపిస్తుంది. అది పీల్చుకున్నప్పుడు, వదిలినప్పుడు పూర్తిగా ఆక్సిజన్ అంతా అంటే ఊపిరంతా బయటికి వదిలినట్టుగా ఉంటుంది. అంటే ఏదైనా కూడా చెడు వాయువు ఏదైనా ఉన్నా కూడా ఈ యాసిడిటీ అంటారు చూడండి, ఆ యాసిడిటీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మనం ఇట్లా పెట్టుకొని అన్నప్పుడు ఇదంతా బాగా ఉబ్బినట్టుగా అవుతుంది కదా. మళ్ళీ పీల్చుకున్న వదిలినప్పుడు ఇలా అన్నమాట. ఇది చాలా అద్భుతమైన పదాలు. తల నుంచి పాదాల వరకు గాలిని పట్టుకొని వదులుతుంది అనమాట.
ప్రతి ఒక్కరూ పెద్ద వయసు వారు, ముఖ్యంగా పెద్ద వయసు వారికి ఆక్సిజన్ అందడం చాలా కొద్దిగా తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి ప్రాణాయామం చేశారనుకోండి మంచి ఫలితాలు అయితే దక్కుతాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.